GATE aspirants and parents, welcome back to my channel. IIT Madras, IIT Madras మరి gate రాసి కూడా ఐఐటి మద్రాస్లో జాయిన్ అవ్వచ్చు. ఎవరైతే జేఈ అడ్వాన్స్ రాసి మీరు ఆ రోజుల్లో 4 ఇయర్స్ బ్యాక్ వెళ్ళారంటే, మరి ఇప్పుడు 2026 అవుతుంది. 4 ఇయర్స్ బ్యాక్ అంటే 2026 కదా. 4 ఇయర్స్ బ్యాక్ అంటే 2022. 2022 సంవత్సరంలో gate రాసి, సారీ, 2022 సంవత్సరంలో మీరు అడ్వాన్స్ జేఈ మెయిన్ అడ్వాన్స్ రాసి మరి ఇక్కడ ఐఐటి మద్రాస్లో చేరలేకపోయామనే బాధపడేవాళ్ళు మీరు అప్పుడు మీరు 2022లో నేను చేరలేదు, IIT Madras is the number 1, మరి మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా నంబర్ 1 వచ్చింది, మరి చేరలేమని బాధపడేవాళ్ళు ఇప్పుడు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దాం. ఇక్కడ దీనికి సంబంధించిన కట్ ఆఫ్ మనకి దేవుడు రెండు అవకాశాలు ఇచ్చాడు. ఒకటి JEE main, JEE advance, అది వన్ ఆస్పెక్ట్ అయితే, రెండోది మీరు లోకల్ కాలేజీల్లో చేరి కూడా మరి ఐఐటీల్లో చేరవచ్చు. ఐఐఎస్సి బెంగళూరు కానీ, ఐఐటి బాంబే, అన్నిటిలో, ఎన్ఐటీలో లోకల్ కాలేజీ స్టూడెంట్స్ కూడా, I'm from the local college చెప్పుకోండి, గుర్తుపెట్టుకోండి. I'm from, మీకు తెలుసో తెలీదో, నేను లోకల్ కాలేజీలో చదివాను, మరి బాపట్ల ఇంజనీరింగ్. మరి అక్కడ gate ప్రిపరేషన్ మరి ప్రిపేర్ అవటం అయితే జరిగింది. ఎందుకంటే మరి ఇంటర్మీడియట్ తర్వాత నేను ఎంసెట్ రాయగలిగాను, కానీ నాకు అంత నాలెడ్జ్ లేదు. అప్పుడు మేము పల్లెటూరులో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి, మేము ఆ రోజుల్లో అంత నాలెడ్జ్ లేదు కాబట్టి ఏదో ఎంసెట్ రాసాం. ఎంసెట్టే ఎక్కువ ఆ రోజుల్లో నాకు, 20-35 ఇయర్స్ బ్యాక్ ఎంసెట్టే ఎక్కువ కాబట్టి అదే రాసి, తర్వాత మనకి నాలెడ్జ్ గెయిన్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా 85, 80%, 75% రీచ్ అయ్యి తర్వాత నేను తర్వాత gate రాయటం జరిగింది. ఫస్ట్ అటెంప్ట్లో కొద్దిగా తగ్గింది. I'm not satisfied. Satisfaction కోసం నెక్స్ట్ టైం రాసేది, గుర్తుపెట్టుకుని. సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ టైం ఫుల్ కొట్టేసాను. మెటీరియల్ కూడా నేనే తయారు చేసుకున్నాను. మాకు లైబ్రరీ ఉండేది ఆ రోజుల్లో. మరి యూట్యూబ్ ఇలాంటి సోషల్ మీడియా లేదు కాబట్టి లైబ్రరీ ఉండేది కాబట్టి మెటీరియల్ అంతా నోట్బుక్లు తయారు, ఇప్పుడు కూడా ఉన్నాయి నా దగ్గర ఆ నోట్బుక్స్. ఇప్పుడు కూడా మేము తయారు చేసుకున్న నోట్బుక్స్ ఇప్పుడు కూడా నా దగ్గర ఉండే. అవి కొద్దిగా ఇదైపోయి ఉంటుంది కాబట్టి. మరి చూడండి, ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చూద్దాం మనం. ఐఐటి మద్రాస్లో post graduate MA Master of Arts 2 years ఉంది. ఇక్కడ MTech 2 ఇయర్స్ అమ్మ. ఇక్కడ మీరు 2 ఇయర్స్ ఉంది, 2 ఇయర్స్ కోసం. మరి ఇది MTech సంబంధించిన ఇది వీళ్ళు చూడు ఇక్కడ రాశారు కదా. మరి అడ్మిషన్ అంటే MTech program through GATE eligibility criteria, GATE qualified and available in me website. ఇక్కడ చూడండి, MTech రాసి మీరు అడ్మిషన్ ద్వారా gate ద్వారా మీ యొక్క కోరికను ఇక్కడ తీర్చుకోవచ్చు. 2025 ఇక్కడ కట్ ఆఫ్ కూడా చూసేద్దామా. కట్ ఆఫ్ రిలీజ్ చేశాడు. ఇక్కడ the admission process for MTech MA program. ఇక్కడ మరి కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉంటాయి, మరి MTech ప్రోగ్రామ్స్ ఒకసారి ఇండివిజువల్గా ప్రోగ్రామ్స్ చూద్దాం మనం. ఇక్కడ ప్రోగ్రామ్స్ ఇచ్చాడు కదా, Department of Aerospace Engineering, Department of Applied Mechanics, Biomedical, Mathematics, MTech in కంప్యూటేషనల్ మరి experimental mechanic, MTech in biomedical, clinical biotechnology, bio process engineering, department of chemical engineering, civil engineering, తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఇవి గ్రూప్స్ అమ్మ. Communication and signal processing, power systems, power electronics, electronics and VLSI design, electronic system design and instrumentation ఇక్కడ ఉంది. Electronics system design and instrumentation, RF photonic, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి సార్ మరి నా హెల్ప్ కావాలంటే ఎవరైనా మరి నన్ను అప్రోచ్ అవ్వాలంటే అప్రోచ్ అవ్వచ్చు. నా యొక్క మరి నన్ను నాతో మరి మాట్లాడాలనుకుంటే సీరియస్గా స్టూడెంట్స్ ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతో డిస్కస్ చేయాలనుకున్న సీరియస్ స్టూడెంట్స్ మాత్రమే రండి. ఫస్ట్ ఇక్కడ మన నంబర్ ఇక్కడ ఇస్తున్నాం కదా డిస్ప్లే, ఇది మరి వాట్సాప్ మాత్రం చేయండి. 8500216923 ఈ నంబర్కి కాల్ చేస్తే మరి వాట్సాప్ చేయండి. దీనికి నేను 5000 రూపీస్ మాత్రమే మరి ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎందుకు 5000 ఛార్జ్ చేస్తున్నానంటే నేను ఆల్రెడీ జూన్ జూలై దాకా మీకు సపోర్ట్ చేయాలి అంటే మీకు ఒక 300-400 టైమ్స్ మీకు కాల్ చేయాలమ్మా. కొంతమంది మీకు అంత డబ్బులు ఎందుకు ఇవ్వాలి సార్ అంటే మీ ఇంట్రెస్ట్. సపోజ్ నేను 1 or 2 times అయితే I won't take single rupee అమ్మ, అది నో ప్రాబ్లం. మరి 300-400 టైమ్స్ మీరు కాల్ చేస్తారు అప్పటికి. మరి ఎవరైనా కాల్ చేయాలంటే మరి వర్కింగ్ అవర్స్లో కాకుండా నైట్ మాత్రమే కాల్ చేయాలి, వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టాలి. ఇప్పుడు కట్ ఆఫ్స్ అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే మరి specialisation MTech department of electrical engineering డిజైన్లో ఎంటెక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంది, మరి ఫంక్షనల్ మెటీరియల్, ఇలాంటి అసలు పెట్రోలియం ఉంది, మంచి మంచి కోర్సులు ఉన్నాయమ్మ దీనిలో. మీరు కోరు బ్రాంచెస్ మరి ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు సివిల్ మరి కంప్యూటర్స్ అంటున్నారు. ఇక్కడ మంచి మంచి కోర్సులు ఉన్నాయి. మరి దీనికి సంబంధించిన మరి కట్ ఆఫ్ ఇక్కడ మనకి కట్ ఆఫ్ కూడా ఇచ్చారు, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు if you want. ఇక్కడ మీకు కట్ ఆఫ్స్ ఇచ్చారమ్మా. కట్ ఆఫ్స్ అంటే వాళ్ళకి చూపించారు కదా బయోమెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్. ఇక్కడ చూసినట్టయితే క్లియర్గా మీరు క్లియర్గా చూడండి, క్వాలిఫైయింగ్ డిసిప్లిన్ అనమాట. మీరు డిసిప్లిన్ అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, మరి సిఎస్సినా, ఇట్లా సిఎస్ అంటే ఈ బ్రాంచ్లు. తర్వాత gate పేపర్ ఇవి రాయాలి, గుర్తుపెట్టుకోండి, gate పేపర్ రాయాలి. తర్వాత సిఈ అంటే సివిల్ ఇంజనీరింగు. సపోజ్ ఈ క్వాలిఫైయింగ్ డిసిప్లిన్లో సపోజ్ మీరు ఈ బ్రాంచ్ అప్లై చేయాలనుకున్న AM2 దీనికి సమ్ కోడ్స్ ఇచ్చారు. Aerospace engineering, civil engineering, chemical, computer science, DA, ECE, ME, ZE ఇచ్చాడు. తర్వాత అదేవిధంగా మీరు చూసినట్టయితే ఈ బ్రాంచ్ అప్లై చేయాలనుకున్నాండి ఇన్స్ట్రుమెంటేషన్, ఓన్లీ ఐఎన్ ఇన్స్ట్రుమెంటేషన్ మాత్రం చేసి ఉండాలి. gate పేపర్ అయితే ఏరోస్పేస్, బయోమెడికల్, సివిల్ ఇవన్నీ ఓన్లీ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళే వచ్చేస్తారు. ఇక్కడ మీరు చూసినట్టయితే మరి కట్ ఆఫ్ స్కోర్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ మరి కట్ ఆఫ్స్ ఏ విధంగా అండి, జనరల్ 699, 1000కి మనకు స్కోర్ 1000 కదా, ఆల్రెడీ మనం నాలెడ్జ్ వచ్చి ఉంటుంది స్టూడెంట్స్కి అందరికీ ఎంత స్కోర్ కూడా 1000కి పెడతారు, 1000కి పెడతారు. 600 మరి 99 ఈడబ్ల్యూఎస్, 462 ఓబీసీ ఎన్సీలు, 574 ఎస్సీ, 400 ఎస్టీ, 411, 788 కూడా వచ్చింది. ఒక్కొక్క పేపర్ ఒక 800 దాకా వచ్చిందమ్మ కట్ ఆఫ్ కూడా. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ చూసినప్పుడు 400, 600, 500, 628, 708, 608. మరి ఇదంతా అప్డేట్ కావాలంటే, మరి గైడెన్స్ కావాలంటే మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుంది, మరి క్వశ్చన్ పేపర్కి మరి ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలని నేను ఆల్రెడీ చెప్పాను. మరి డైరెక్ట్ కాల్ చెప్తాను, ఎవరైనా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఎస్సీ 400 నేను బాగానే ఉంది. ఇక్కడ 393, 448, 354, 577, ఈ విధమైన కట్ ఆఫ్స్ ఉంటాయి. చివరికి మన కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఇది చివరిలో 700 దాకా వెళ్ళిపోయిందమ్మ. ఇక్కడ ఐఐటి మద్రాసులో ఓసీ పిల్లలకి 700 దాకా వెళ్ళిపోయింది. ఈడబ్ల్యూఎస్ పిల్లలకి 400, 600, 700, 500, 400, 300, తర్వాత ఓబీసీ 500, 600, 400. మరి కెమికల్ ఇంజనీరింగ్ 400 దాకా వెళ్ళిపోయింది. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ 400, ఎస్సీ వాళ్ళకి 354 వచ్చింది. ఇది స్టూడెంట్స్ మరి కట్ ఆఫ్స్ ఈ విధంగా ఉండి ఎవరైనా ఆల్ the best student. మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే ఇంట్రెస్ట్, మీకే మంచిదమ్మా. This is not entertainment channel, ఇది ఎడ్యుకేషన్ ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే all the best student. Thank you, bye.